పెట్రోల్తో నడిచే బైక్ చూసాం, ఎలక్ట్రిక్ బైక్ను చూసాం, కానీ సైకిలే బైక్లో వెళ్ళడం ఎప్పుడైనా చూసారా? చూస్తే చూసే ఉంటారులే, కానీ మన సైకిల్నే ఎలక్ట్రిక్ సైకిల్లా మార్చే మన ఊరి కుర్రాడి ఆవిష్కరణపై S six news ప్రత్యేక కథనం. అతడు ఇంజనీర్ కాదు, కనీసం పదవ తరగతి వరకు కూడా చదవలేదు. కానీ సమాజంలో అవసరాలకు అనుగుణంగా ఎలక్ట్రానిక్ వస్తువులు, పరికరాలపై అతనికి ఉన్న ఆసక్తి, ఎలక్ట్రానిక్ పరికరాల వినియోగంలో అతనికి ఉన్న మెలకువలతో నూతన ఆవిష్కరణలను ఆవిష్కరిస్తూ ఔరా అనిపిస్తున్నారు. అతనే మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నాగసముద్రం గ్రామానికి చెందిన సాంబారి మల్లేష్. చదివింది ఐదవ తరగతి, కానీ అతని ఆలోచన సరళి ఎలక్ట్రిక్ ఇంజనీర్లను మించి ఉంటుంది. ఎలక్ట్రానిక్ వస్తువులు, పరికరాలపై అతనికి ఉన్న మక్కువ అతనిని కొత్త కొత్త ఆవిష్కరణల వైపు వెళ్లేలా చేస్తుంది. ప్రస్తుత పెట్రోల్ ధరలపై ఆలోచన చేసి రైతులకు ప్రత్యామ్నాయంగా ఉండేలా ఏదైనా చేయాలని ఆలోచించి సైకిల్కు బ్యాటరీని అనుసంధానం చేసి ఒక్కసారి ఛార్జ్ చేస్తే గంటకు ముప్పై ఐదు కిలోమీటర్ల స్పీడ్తో సునాయాసంగా ప్రయాణించేలా ఎలక్ట్రిక్ సైకిల్ను తయారు చేసి రోడ్లపై రై రైమంటూ తిరుగుతూ అందరినీ ఆశ్చర్యంలో పడేశారు.
పెరుగుతున్న పెట్రోల్ రేట్లు చూసి గతంలో నేను ఎలక్ట్రానిక్ మల్టీ స్టార్టర్ తయారు చేయడం జరిగింది ఫోన్తోని. సో ఇప్పుడు ఇలా పెరుగుతున్న పెట్రోల్ చూసి మనం కూడా సైకిల్ ఎలక్ట్రానిక్గా మార్చుకుందామని ఆన్లైన్లో పిఎండిసి కిట్ మోటార్ ఆర్డర్ ఇచ్చాం. దీనికి ట్వంటీ ఫోర్ రెండు వందల ఇరవై వోల్టేజ్ వేసి twenty four voltage charger. So దానికి వచ్చేసి battery twenty four voltage twenty five amps battery వచ్చేసి దీనికి చాబీ వస్తుంది, హరన్ వస్తుంది, హెడ్ లైట్ వస్తుంది. So P M D C motor twenty four voltage వస్తుంది. ఒకసారి మనం ఛార్జింగ్ పెడితే ముప్పై కిలోమీటర్ల నుంచి వెళ్ళి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. సో ఛార్జింగ్ అయి అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ ఛార్జింగ్ పెడితే మళ్ళీ ముప్పై కిలోమీటర్ వస్తుంది. ఎవరికన్నా కావాలన్నా కూడా నేను చేసేయడానికి రెడీ ఉన్నాను.